ఇళ్ల స్థలాల ప్రత్యేక రియల్ ఎస్టేట్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. నిమ్మకూరు గురించి ముఖ్యమంత్రి గారి మాటల్లో.
అమెరికాలో బాగా ఉద్యోగాలు చేసి ఇక్కడికి వచ్చి మంచి ఇల్లు కట్టుకున్నది. ఇక్కడ చూసాను నేను వెళ్ళిపోయాను దగ్గర ఒక ఇల్లు కట్టింది వీణా గారు. వీణా గారు ఇక్కడ ఇల్లు కట్టుకొని వచ్చింది. అంటే అక్కడ పనిచేసి డబ్బులు సంపాదించుకొని ఓకే రిటైర్డ్ లైఫ్, ఎన్టీఆర్ పుట్టిన ఊర్లోనే పుట్టాలి, నేను కూడా ఉండాలి, నా శేష జీవితం ఇక్కడే గడపాలనే ఉద్దేశంతో వారు తిరిగి ఇక్కడికి వచ్చారు. జన్యా ఫౌండేషన్ పేరు పెట్టుకొని. ఇలాంటివి ఏరియాస్ మీకు శ్రావ్య అని ఒక అమ్మాయి ఉంది ఇక్కడే. ఆ అమ్మాయి అయితే మాకు IT అంతా చేస్తూ ఉంటుంది. ఈ ఊర్లో పుట్టిందని మొన్న చెప్తుంది ఆ అమ్మాయి కూడా ఈ ఊరేనని. ఇవన్నీ ఇలాంటివన్నీ మనం చూసినప్పుడు దీన్ని ఇక్కడి నుంచి ఎందుకంటే నెక్స్ట్ లెవెల్కి ఎందుకు తీసుకుపోకూడదు అనిపించింది. సరే, ఆ కాన్సెప్ట్కి వస్తాను నేను. ఈ ఊర్లో చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు వచ్చే వరకు ఇమ్మీడియట్గా ఇంట్లో నుంచి పనిచేసుకునే అవకాశం ఉంటుంది. నిమ్మకూరుని ప్రపంచానికి అనుసంధానం చేయాలన్న ఆలోచన, ప్రపంచాన్ని నిమ్మకూరు తీసుకురావాలన్న ఆలోచన. అది నిమ్మకూరులోనే ఒక యుగ పురుషుడు పుట్టిన గడ్డలోనే ఇది ప్రారంభిస్తాం. Thank you.
Dear customers, తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారి జన్మస్థానమైన నిమ్మకూరు గ్రామంలో ఇళ్ల మధ్య ఇళ్లను ఆనుకొని వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన అద్భుతమైన సూపర్ వెంచర్ మీరిప్పుడు చూస్తున్నారు. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న విజయవాడ మచిలీపట్నం జాతీయ రహదారికి అతి చేరువలో ఉన్న నిమ్మకూరు గ్రామంలో 100% వాస్తుతో క్లియర్ టైటిల్ కలిగిన 30 అడుగుల విశాలమైన గ్రావెల్ రోడ్లతో, వెంచర్ చుట్టూ ఫెన్సింగ్తో, ప్లాంటేషన్ సౌకర్యంతో మరియు సిట్టింగ్ బల్లల ఏర్పాటుతో అద్భుతంగా డిజైన్ చేయబడిన వెంచర్ ఇది. తక్షణ గృహ నిర్మాణానికి అనువైన ఇళ్ల మధ్య ఇళ్లను ఆనుకుని వేయబడిన వెంచర్. బందర్ రోడ్డు హైవేకి మరియు బెల్ కంపెనీకి కేవలం 5 నిమిషాల ప్రయాణంలో ఈ వెంచర్. అలాగే కేవలం 5 నిమిషాల ప్రయాణంలోనే ఔటర్ రింగ్ రోడ్డు, అలాగే 45 నిమిషాలలోనే గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, అలాగే బందర్ పోర్టు ఎంప్లాయీస్కి మరియు బెల్ కంపెనీ ఎంప్లాయీస్కి నివసించడానికి విల్లాస్, ఇండిపెండెంట్ హౌస్ మరియు అపార్ట్మెంట్స్ housing కాలనీకి అతి దగ్గరగా ఈ వెంచర్ ఉంది. క్లియర్ టైటిల్ కలిగి నాళా కన్వర్షన్ చేయబడిన వెంచర్ ఇది. ఈ వెంచర్లో ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయించుకున్న కస్టమర్లకు వారి పేర్లతో నేమ్ ప్లేట్లు ఏర్పాటు చేయబడును.
ఇంత మంచి వెంచర్లు గజం రేటు కేవలం 6,000 రూపాయలు మాత్రమే. ఇంత తక్కువలో గజం రేటు ఉండడం నిజంగా కొనుగోలుదారులకు అదృష్టమే. ఎన్ఆర్ఐ ఇళ్లకు ఆనుకునే ఈ వెంచర్ ఉండడం ఒక కలిసి వచ్చే అంశం. త్వరపడి వచ్చి ఒక్కసారి స్వయంగా ఈ వెంచర్ని చూసుకొని చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్స్ కూడా గమనించుకొని వెంటనే కొనుగోలు చేయండి. ఎందుకంటే అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. మీరు పెట్టే పెట్టుబడికి 100కి 200% అధిక రాబడిని ఇచ్చే ఏకైక సూపర్ వెంచర్ ఇది. ఈ వెంచర్ని స్వయంగా వచ్చి చూస్తే మీరే ఆ మాట ఒప్పుకుంటారు. అన్న నందమూరి తారక రామారావు గారి జన్మస్థానములు మీకు ఒక ఇంటి స్థలం ఉండటం నిజంగా ఒక గొప్ప మహద్భాగ్యం. ఈ వెంచర్ని స్వయంగా చూడాలన్నా, ఈ వెంచర్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి.